కార్తీక మాసం తొలి సోమవారం అరుణాచలంలో ఆ శివయ్య దర్శనము, అరుణాచల గిరి ప్రదక్షిణ. అంతేకాకుండా మా ఇంట్లో ఈ కార్తీక మాసంలో జరిగిన అద్భుతం అని చెప్పొచ్చు. అదంతా ఇవాల్టి వీడియోలో ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహం అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా టెంపుల్స్ వ్లాగ్లో సెకండ్ డే అండి. మీకు మొన్న ఒక వీడియో షేర్ చేశాను చూడండి, ఇలా తిరుపతి ప్రయాణం అని చెప్పేసి, తుఫాన్లో తిరుపతి ప్రయాణం అని. ఫస్ట్ కాణిపాకం వెళ్ళి కాణిపాకంలో వినాయక స్వామి దర్శనం చేసుకునేసి అక్కడి నుంచి అరుణాచలం బయలుదేరాము. కాణిపాకం నుంచి అరుణాచలము దగ్గర దగ్గర మూడు గంటల పైనే జర్నీ అనేది పడుతుందండి. ఫస్ట్ మేము స్టార్ట్ అవ్వంగానే చిన్న చిన్నగా చినుకులు అనేది స్టార్ట్ అయ్యాయి. వర్షం పడుతుందేమో, తర్వాత గిరి ప్రదక్షిణ ఎలా చేయగలుగుతామో అని కొంచెం టెన్షన్గా ఉండింది. అంతేకాకుండా ట్రాఫిక్ కూడా కొంచెం ఎక్కువగా ఉండిందండి. టైం లేట్ అవుతుందేమో అరుణాచలం వెళ్ళేసరికి అని అదొక టెన్షను. చాలా భయం భయంగానే అరుణాచలం అయితే బయలుదేరాము. పిల్లల మొఖాలు చూడండి ఎలా వాడిపోయాయి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచారు. లేచిన దగ్గర నుంచి హడావిడి హడావిడిగా ఇంకా జర్నీలో సరిగా నిద్ర అనేది పిల్లలు నిద్రపోలేరు కదండి. నేనైతే కొంచెం అలా రెస్ట్ తీసుకున్నాను, పిల్లలు నిద్ర కూడా పోలేదు. ఎర్లీ మార్నింగ్ నుంచి దగ్గర దగ్గర మాకు నంద్యాల నుంచి కాణిపాకం ఐదు గంటల పైనే జర్నీ పడుతుంది. కాణిపాకంలో అయితే తొందరగానే దర్శనం అయిందండి. గంట గంటన్నర లోపే దర్శనం అయిపోయింది. తర్వాత భోంచేసుకునేసి ఇలా అరుణాచలం బయలుదేరాము. అరుణాచలం ఇంతకుముందు కూడా మేము వచ్చామండి. అలాగనే గిరి ప్రదక్షిణ కూడా చాలా తొందరగానే చేసాము. అరుణాచలం వచ్చినప్పుడు మేము ఆలయం పిలిగ్రామ్స్ అనేసి అక్కడనే రూమ్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు కూడా అక్కడనే రూమ్ అనేది ముందుగానే బుక్ చేశారండి మా వారు. ఈశాన్యలింగం పక్కనే ఉంటుందండి ఆలయం. మీకు ఎంతమందికి తెలుసు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగనే ఈ కార్తీక మాసంలో ఎంతమంది ఇలా అరుణాచలం వచ్చేసి అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకున్న తప్పకుండా కామెంట్ చేయండి. మేము అనుకోలేదన్నమాట ఇలా అరుణాచలం రావాలి అని కూడా అనుకోలేదు. అంతా ఆ శివయ్య దయ అని చెప్తానండి. అంతేకాకుండా మాకు జరిగిన అద్భుతం మీతో ఎప్పుడెప్పుడు చెప్పాలా అనేసి అంత ఆతృతగా ఉందన్నమాట. నేను అది దీపాలు వెలిగించేటప్పుడు మీతో షేర్ చేస్తానండి. ఇదిగోండి మేము తీసుకున్న రూమ్ వచ్చేసి ఆలయం పిలిగ్రామ్స్ ఈశాన్యలింగం పక్కనే ఉంటుంది. మనకు గిరి ప్రదక్షిణ చేసేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది కదండి. పైగా చాలా నీట్గా ఉంటాయన్నమాట. రూమ్లో హైజీనిక్గా ఉంటుంది కనుక ఫస్ట్ టైం వచ్చాం కనుక మాకు చాలా మంచిగా అనిపించిందండి. అంతేకాకుండా కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుంది. ఇంకా కార్తీక మాసము, పైగా రష్ ఎక్కువగా ఉంటారేమో, మనం గిరి ప్రదక్షిణ ఎలా చేయాలా అని అదొక టెన్షన్గా ఉన్నిందండి. ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉన్నిందనుకోండి తొందర తొందరగా మనం నడవగలుగుతాం కదా. అంతేకాకుండా రష్ ఎక్కువగా ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అనేసి అదొక టెన్షన్గా ఉంది. బాబు అలాగనే మా వారు రూమ్ చెకింగ్ అనేసి వెళ్ళారు.
ఏ అమ్మ పాటలు పాడుతున్నావా గోవిందా గోవిందా అనేసి
ఇప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పాటలు పాడారు.
హరహర శంభో శంకర అనుకుంటూ ఇంకా ఫస్ట్ అయితే ఎందుకంటే మా వారు అలాగనే విష్ణు ముందుగానే రూమ్ అనేది
మీకు గుర్తున్నట్టయితే మనం త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చాం.
అప్పుడు కూడా ఇక్కడికే వచ్చాం రూమ్.
అప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ అంతా నేను ఇచ్చాను, నీకు హెల్త్ బాగాలేదనేసి.
జలుబు చేసింది.
ఆలయం పిల్గ్రమ్స్ చాలా బాగుంటాయండి రూమ్స్ కూడా మనకు రీజనబుల్ ప్రైజెస్ వస్తాయన్నమాట. ఒక్కొక్క రూమ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఏమో పోయినసారి, ఈసారి కూడా అంతే అనుకుంటా.
ఇప్పుడైతే థౌజండ్ ఇప్పుడు కూడా నాన్ ఏసీ.
ఇప్పుడు
ఏసీ అయితే సెవెంటీన్ హండ్రెడ్, సిక్స్టీన్ హండ్రెడ్.
AC అవసరం ఉండదు, చల్లగా ఉంది వాతావరణం అసలుకి.
ఇంకా చాలా చల్లగా ఉంది. ఉమ్.
పోయిన మూడు సంవత్సరాలు అవుతుందేమో వచ్చి,
నాన్ ఏసీవి ఉన్నాయో లేవో చూడాలి మరి.
చూడాలి మరి ముందు ఎన్ని.
ఎందుకంటే మనం కార్తీక మాసం ముందు రోజే కదా, సోమవారం ముందు రోజు.
అవును, కార్తీక సోమవారం ముందు రోజు.
ఉమ్.
ఈ వ్లాగ్ వచ్చేసి ఆదివారం రోజు. నేను మరి ఎప్పుడు ఎడిటింగ్ చేసేసి ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు కానండి, ఆదివారం రోజు వచ్చామండి. కాణిపాకంలో వినాయకుని దర్శనం చేసుకునేసి అరుణాచలం వచ్చాము. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి నాలుగు అవుతుంది. నాలుగున్నరకు అలా ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అయినా కూడా గిరి ప్రదక్షిణ ఎంత టైం తీసుకుంటుందో. కార్తీక తొలి సోమవారం రోజు ఆ అరుణాచలేశ్వరుని దర్శనం మా మహద్భాగ్యం అని చెప్పొచ్చండి. శివయ్య దర్శనం లేనిది, ఆయన అనుగ్రహం లేనిది ఆయన దర్శనం అంత ఈజీగా మనకు దొరకదు కదండి. అలాంటిది కార్తీక మాసంలో తొలి సోమవారం రోజు మాకు ఆయన అనుగ్రహం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అది కాకుండా మూడు సంవత్సరాల తర్వాత ఇంకా ఫుల్ రష్ ఉంటారో ఏమో.
ఉమ్.
ఇంక ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చూడాలన్నమాట ఎంత టైం తీసుకుంటుందో ఏమో. ఇంతకుముందు వచ్చింది అయితే కార్తీక మాసంలో కాదు కదమ్ము, అప్పుడు అరుణాచలం వచ్చేసరికి మనకు ఆరు ఆరున్నర అయింది ఫెబ్లో కదా, ఆరు ఆరున్నర అయింది మనం రూమ్కి వచ్చేసరికి.
కాదు, ఫెబ్ మనం వెళ్ళింది ఫెబ్లో. ఉమ్. ఆరున్నర మేము వచ్చేసరికి రూమ్ దగ్గరకు ఆరున్నర అయింది.
మనము
మనం ఏమో ఫ్రెష్ అప్ అయ్యి ఏడు ఏడు కల్లా స్టార్ట్ చేస్తే, ఆ, ఇప్పుడు మనం ఫోర్కే వచ్చాం కాబట్టి
పదకొండు పన్నెండు అయింది అనుకుంటా, నాలుగు గంటలు టైం పట్టింది. ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ అయినా కూడా అంతా తొమ్మిది గంటలకల్లా అవుతుంది అనుకుంటున్నామండి, తొమ్మిదో పదో. కానీ ఇప్పుడు రేపే సోమవారం కనుక ఎక్కువగా రష్ ఉంటారేమో, నడిచేదానికి కూడా చూడాలి. అంతేకాకుండా నాకు ఆపరేషన్ అయింది మీ అందరికీ తెలుసు, ఎంత మటుకు నడుస్తానో ఏమో. వీళ్ళైతే నడవలే ఉంటున్నారు, నేనైతే ఆ దేవుని నాకు శక్తి ఇస్తాడు, నేను నడవగలను అనుకుంటున్నాను. అంతా ఆ ఈశ్వరుని దయ, అంతే కదమ్ము.
అంతే.
ఇంకా విష్ణు అలాగనే మా వారు ఇద్దరు వెళ్ళారండి రూమ్ కోసము. మేము ఇక్కడ కూర్చొని ఉన్నాం అనమాట కార్లో. అయితే కనుక ఈశాన్యలింగం మీకు తెలిసే ఉంటుంది, ఆలయం మేము తీసుకున్న రూమ్ వచ్చేసి ఈశాన్యలింగం పక్కనే ఉంటుంది కనుక ఇక్కడ ఈశాన్యలింగం నుంచే మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నామండి. చాలా మంది అంటారు ఫస్ట్ ఆలయంకే వెళ్ళాలి, ఆలయం నుంచి అదే దేవుని ఉంటుంది కదా ధ్వజస్తంభం, అక్కడ నుంచే గిరి ప్రదక్షిణ చేయాలి, మెయిన్ గోపురం ఉంటుంది అంటుంటారు. అలా అంటే ఏం లేదంటండి, మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో లాస్ట్కి అక్కడికే వచ్చి ఎండ్ చేయాలంట. అది గిరి ప్రదక్షిణ అంటారు. అంటే కొండ చుట్టూ మనము ప్రదక్షిణ చేయడం అనమాట. స్టే పక్కనే ఈశాన్యలింగం ఉంది కనుక మేమైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఈశాన్యలింగం నుంచి స్టార్ట్ చేస్తాము. ఇంకా ఏ టైం అవుతుందో మీకు వీడియోలో షేర్ చేస్తాను.
ఇంకా ఫస్ట్ అయితే రూమ్కి అయితే వచ్చామండి. ఈ రూమ్ కొంచెం పెద్దదనమాట. త్రీ బెడ్స్ ఉన్న రూము. లెవెన్ హవర్స్ ట్వెల్వ్ హవర్స్ కొనండి. రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందలు అండి. ఇంతకుముందు వచ్చినప్పుడు టూ బెడ్స్ ఉన్న టూ రూమ్స్ తీసుకున్నామండి. ఒక్కొక్క రూమ్ వచ్చేసి థౌజండ్ రూపీస్. అవి ఆన్లైన్లో కనిపించలేదనమాట, అందుకనేసి ఇంకా ఇలా త్రీ బెడ్స్ ఉన్న రూమే బుక్ చేశారు.
ఇంగ ఎలాగో అలా అడ్జస్ట్ అవ్వచ్చు కదా అని రూమ్ అయితే చాలా హైజీనిక్‌గా, నీట్‌గా ఉందండి. అంతేకాకుండా త్రీ మెంబర్స్‌కి కాంప్లిమెంటరీ బ్రేక్‌ఫాస్ట్ కూడా ఉంటుంది. మీరు ఎవరైనా కొత్తగా అరుణాచలం రావాలి అని రూమ్ కోసం ఏదైనా ట్రై చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ఇలా ఆలయం పిలిగ్రిమ్స్‌కి రండి. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో రూమ్స్ అనేవి దొరుకుతాయి. అంతేకాకుండా నీట్‌గా ఉంటాయి, హైజీనిక్‌గా ఉంటాయి. మనకు ఈశాన్య లింగం పక్కనే ఉంటుంది కనుక గిరి ప్రదక్షిణకు కూడా మనకు ఈజీగా అనుకూలంగా ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. హర్ హర్ శంభో శంకర అనుకుంటూ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఇప్పటికైతే చిన్న చినుకు కూడా వర్షం అనేది పడలేదండి. ఒక మూల భయం భయంగా ఉంది, నైట్కి ఏమైనా వర్షం పడుతుందేమో, ఏమన్నా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత వర్షం పడుతుందేమో, దీపాలు వెలిగియాలంటే ఎలా అనే ఒక ఆలోచన ఉందన్నమాట. ఇంటి దగ్గర నుంచే దీపాలు, తర్వాత నూనె, ఒత్తులు అన్నీ తీసుకొని వచ్చానండి. ప్రతి గుడి దగ్గర దీపాలు వెలిగించాలనేసి ఇంకా ఇలా అయితే రెడీ అయ్యామండి. గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతున్నాము. నేనైతే ఇలా డ్రెస్ వేసుకున్నానండి, ఎందుకంటే నడిచేదానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి. అంతేకాకుండా కాళ్ళకు సాక్సులు వేసుకున్నాము, ఉత్తి కాళ్ళతో అయితే నడవలేమండి. అందుకని ఇంకా అందరం రెడీ అయిపోయాము. రూమ్కి వచ్చేసరికి నాలుగున్నర, నాలుగు ముక్కాలు అలా అయిందండి. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఐదు పావు, ఐదున్నర కావచ్చిందేమోనండి మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే టైంకి. ఇంకా ఇక్కడ నుంచి ఈశాన్యలింగం పక్కనే కనుక ఫస్ట్ అక్కడ స్వామివారికి దర్శనం చేసుకునేసి ఆయనకు ఇలా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం స్వామి, మాకు ఎక్కడ అలుపు ఆయాసం లేకుండా నీ గిరి ప్రదక్షిణ అంతా మేము చాలా ప్రశాంతంగా నడవగలిగేలా శక్తి నీవు స్వామి అని కోరుకోవాలని చెప్పేసి ఇంకా బయలుదేరామండి. ఒత్తులు అన్నీ తీసుకునేసి వెళ్తున్నాము. ఫస్ట్ అయితే ఇదిగోండి ఈశాన్యలింగం దగ్గర ఇలా దీపాలు వెలిగించాను. ఇంటి దగ్గర నుంచి ఆకులు, ఒక్కలు, తర్వాత చిన్న చిన్నవి మనకు బెల్లం ముక్కలు లెక్క దొరుకుతాయి చూడండి, చిన్న చిన్నవి, అవి తీసుకొని వచ్చారనమాట. ప్రతి ఒక్క గుడి దగ్గర అలా ప్రసాదం లెక్క పెట్టేసి ఒత్తులు వెలిగించేసి ఫస్ట్ ఈశాన్యలింగం నుంచి ఇంకా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసాము. మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొని రావాలి అనేది ఏం లేదండి, అన్నీ అక్కడ కూడా దొరుకుతాయి. కానీ మనం ఇంటి దగ్గర నుంచి వస్తూ వస్తూ ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చేసి మనం ఇలా దీపాలు వెలిగిస్తే చాలా మంచిది కదండి. ఒకవేళ వీలు లేకపోయినా, ఒకవేళ మర్చిపోయి ఉంటే కనుక అక్కడనే కొనుక్కొనైనా మనము దీపాలు వెలిగించవచ్చు. కానీ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తే అంతకు మించిన శ్రేష్టం ఇంకేం ఉండదు కదండి అనేసి నేను ఇంటి దగ్గర నుంచి ఒత్తులు, నూనె, పెద్ద నూనె బాటిల్ అన్నీ తీసుకొని వచ్చాను. ఇదిగోండి ఇప్పుడిప్పుడే పొద్దు గునుకుతుందనమాట. టైం ఆరు, ఆరుంబావు కావచ్చిందేమోనండి. అసలు ట్రాఫిక్ ఫుల్గా ఉందండి. కొంచెం దగ్గర దగ్గర ఒక రెండు మూడు కిలోమీటర్ల వరకు మనకు సరిగా తెలియదనమాట. ఎలా నడవాలి, ఇదేనా గిరి ప్రదక్షిణ దారి అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. తర్వాత నుంచి బోర్డులు అక్కడక్కడ బోర్డులు ఉంటాయండి. ప్రతి లింగము దగ్గర నుంచి బోర్డులు అనేది ఉంటాయి కనుక మనకు ఇంకా అక్కడ ఈజీ అవుతుందన్నమాట. అంతవరకు ఒక రెండు మూడు కిలోమీటర్ల వరకు ఎవరైనా అడుగుతూ ఇలానేనా వెళ్ళేది అని అడుగుతూ వెళ్తే మాత్రం చాలా మనకు ఈజీ అవుతుంది. నేనైతే ఇంకా ఫస్ట్ ఈశాన్యలింగం దగ్గర దీపాలు వెలిగించిన తర్వాత మెయిన్ రాజగోపురం ఉంటుంది చూడండి, బస్ స్టాండ్ దాటి తర్వాత మనకు వచ్చేది రాజగోపురం అనమాట. ఇక్కడ కూడా దీపారాధన అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేశాను. అక్కడి నుంచి మనం ఇంగ మేమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. ఇక్కడ చూడండి, దీపాల వెలుగులో అసలు రాజగోపురాన్ని అలాగనే చూస్తూ ఉండాలనిపిస్తుంటుందండి. అరుణాచలంలో రాజగోపురాలు చాలా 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 బాగుంటాయి కదండి. ఇంకా నాకు ఇక్కడ పూలైతే మాత్రం ఎంత చిక్కగా కట్టారంటండి, ధర కూడా అంత రేటు ఎక్కువగా ఉన్నాయండి. ఒక్కొక్క మూర వచ్చేసి నూట యాభై రూపాయలు చెప్పారండి. నూట ఇరవై రూపాయలు తక్కువ అన్నారు. అయినా సర్లే అని రెండు మూరలు తీసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి ప్రతి లింగం దగ్గర ఇలా ఇదిగోండి ఇలా తాంబూలం పెట్టేసి దీపారాధన చేసేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. మోక్ష మార్గంకి వెళ్దాం అనుకున్నాం కానండి, మేము మోక్ష మార్గం దగ్గరకు వచ్చేసరికి టెన్ నైన్ థర్టీ ఎంతో అయిందండి. కానీ అక్కడ అప్పటికే క్యూ లైన్ ఎక్కువగా ఉందన్నమాట. అప్పటికే మేము అలసిపోయాము. అంత టైం దగ్గర దగ్గర అక్కడనే రెండు మూడు గంటలు పట్టేంత జనం ఉన్నారు. ఇంకా కాదులే అనేసి నేనైతే మోక్ష మార్గం దగ్గరికి మేము ఎవరం వెళ్ళలేదండి. మీరెంతమంది నాతో పాటు ఇలా కార్తీక తొలి సోమవారం రోజు ఇలా సోమవారం దర్శనం చేసుకున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఎక్కువగా వెళ్తూ ఉంటారు కదండి. అలా ఈ కార్తీక మాసంలో మీరు ఎవరైనా ఇలా అరుణాచలం వెళ్తున్నారా అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే తొలి సోమవారం కదా, పైగా కార్తీక మాసం కదా, ఫుల్ రష్ ఉంటారేమో, అసలు గిరి ప్రదక్షిణ చేసేదానికి కూడా నడవడానికి కూడా ప్లేస్ ఉండదేమో అని ఆలోచనతో ఉన్నాను. కానీ అండి అంత ఎక్కువగా రష్ అయితే లేరండి. రోడ్లన్నీ కూడా కొంచెం ఖాళీ ఖాళీగా అలా ఉన్నాయి. ఇంకా మేము నలుగురము మాట్లాడుకుంటూ కొంచెం అలసట అనేది రాకుండా అక్కడక్కడ కొంచెం కూర్చొనేసి కొంచెం కాఫీ తాగేసి ఒకసారి టీ తాగి అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. పిల్లలు నేను కూడా కొంచెం ఈసారి మాత్రం పోయినసారి అంత శక్తి అయితే నాకు రాలేదండి. పోయినసారి చాలా అలవోకగా పిల్లల కంటే బాగా నడిచాను, కానీ ఈసారి మాత్రము నైరుతి లింగం వరకు పర్లేదండి, అందరం బాగానే నడిచాము. నైరుతి లింగం నుంచి వాయులింగము అస్సలు నడవడానికి చేత కాలేదండి. వీళ్ళు పద్నాలుగు కిలోమీటర్లు అని చెప్తారు, కానీ మేము నడిచిన దాన్ని బట్టేసి పద్నాలుగు కిలోమీటర్లేనా అనిపిస్తుంది అనమాట. దగ్గర దగ్గర ఇరవై ఇరవై రెండు కిలోమీటర్ల వరకు ఉంటుందేమో అని అనిపించిందండి. ఒక్కొక్క ఇదిగోండి వాయులింగము, తర్వాత కుబేరలింగం అసలుకి చాలా దూరం దూరంగా అనిపిస్తాయండి. నడిచేదానికి ఇంకా ఇంకా దూరం దూరం నడుస్తుంటే ఇంకా ఇంకా ఉందా ఇంకా ఉందా, ఒక్క కిలోమీటర్ అన్నారు కదా, మనం నడిచింది ఒక్క కిలోమీటరేనా అన్నంత అనిపిస్తుంది అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసి గిరి ప్రదక్షిణ అంతా పూర్తి చేసుకునేసి ఈశాన్య లింగం దగ్గరికి వచ్చేసి మళ్ళీ స్వామివారికి, స్వామి ఇలా గిరి ప్రదక్షిణ చేసేదానికి మాకు శక్తిని ఇచ్చినందుకు శతకోటి ధన్యవాదాలు స్వామి, రేపు నీ దర్శన భాగ్యం కూడా మాకు కళ్ళ నిండుగా మనస్ఫూర్తిగా దర్శించుకునే భాగ్యాన్ని కల్పించు స్వామి అని కోరుకునేసి ఇంకా మా రూమ్కి అయితే వస్తున్నాము.
గిరి ప్రదక్షిణ అయిపోయిందండి. కరెక్ట్ గిరి ప్రదక్షిణ అయిపోయేసరికి లెవెన్ లెవెన్ అయింది.
సరే, ఐదున్నర గంట టైం పట్టింది నడవడానికి.
అమ్మా, అసలు చాలా టైం పట్టింది పోయినసారి కంటే. ఇప్పుడు
చేత కాలేదు, ఆ దేవుడే నడిపించినట్టు అనుకుంటున్నాం. పాదాలు అయితే అసలు అడుగు తీసి అడుగు పెట్టనీకి చేత కావట్లేదు బాబోయ్.
అసలు అమ్మ అయితే అసలు ఎక్కడ ఆగకుండా మేమన్నా ఆగుతున్నాం కానీ అమ్మ మాత్రం చాలా బాగా నడిచింది.
అమ్మా
Will power ఉండాలి, కాళ్ళల్లో ఎంత బలం అంత కాదు కానీ will power. ఇక డాడీ కూడా <laughs> డాడీ కూడా అసలు నేను
పిల్లలుగా ఎప్పుడు ఇంట్లో అంతగా ఎక్కువ ట్రెడ్మిల్ మీద అమ్మ ఉంది వాకింగ్ చేస్తుంటారు కానీ ఇట్లా రోడ్డు మీద నడవడం అంటే కష్టం అబ్బా.
మా డాడీ భలే నడిచాడు.
Great
great <laughs> Iron.
This is iron body.
<laughs>
మమ్మల్ని ఇంకా కూర్చుంటామంటే లేట్ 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 అవుతుంది, ఈడికే లేట్ ఈడికే లేట్ అసలుకి అనుకోవడము.
లే లేండి పదండి అంటున్నాడు.
నాలుగు గంటల్లో అయిపోద్ది, తొమ్మిదిన్నరకు ముందు
వాడు వాడిని చూపి, వాడిని వాడిని చూపి.
<laughs> అక్కడెక్కడో పోతున్నాడు.
పాపం విష్ణు అయితే అసలుకి నాలుగున్నర గంట కల్లా అయిపోద్ది, తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా అయిపోద్ది అనుకుంటే తొమ్మిది అసలుకి స్టార్ట్ చేసినప్పుడు ఫైవ్ కిలోమీటర్స్ బాగా హుషారుగా కదా. తర్వాత ఇంకా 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 బ్యాటరీ డౌన్ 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 down ఎట్లా నడిచామో తెలియకుండా అసలు అయిపోయింది.
అసలు ఫైవ్ kilometres మాకు అసలు ఏదో వన్ కిలోమీటర్ నడిచినంత ఈజీగా అయిపోయింది.
చాలా తొ చాలా తొందరగా అయిపోద్ది అనుకున్నాము, నుంచి ఇంకా డౌన్ అయిపోయింది.
తర్వాత
అసలు నడవనికి చేతగాక nine thirty ten కల్లా వెళ్తాంలే అంటే టెన్ థర్టీ టెన్ థర్టీకి వెళ్ళి వెళ్తాంలే అనుకుంటే లెవెన్ లెవెన్ లెవెన్కి ఈశాన్యంలో మళ్ళీ స్వామివారికి మొక్కుకొనేసి
oh my god, eleven eleven మంచి టైం.
ఈ బీటీ రోడ్డు మీద నడవాలంటే కష్టం.
మంచి కష్టం
బీటీ రోడ్
అదండి.
మీరు ఖచ్చితంగా నడవగలనంటేనే నడవండి, లేదా
సాక్స్ వేసుకోండి, సాక్స్ వేసుకోకుంటే అసలు నడవలేరు. సాక్స్ వేసుకున్న కొందరైతే ఉత్తకాలతో నడుస్తున్నారు, వాళ్ళకి గ్రేట్ అని చెప్పొచ్చు.
సాక్స్లు కూడా మందం.
మందం ఉండాలి, లేకుంటే పనికిరావు.
డాడీ చాలా మంది మీద ఇచ్చాడు సాక్సులు. భలే
అదండి, పొద్దున స్వామివారి దర్శనానికి వెళ్ళాలి.
దర్శనం. బాయ్ అండి.
ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఆ అరుణాచలేశ్వర స్వామి వారి దర్శనం కోసం అనేసి బయలుదేరుతున్నాము.
ఇక్కడ
నేను కట్టుకున్న శారీ అలాగనే అమ్ము వేసుకున్న డ్రెస్ రెండు కూడా రోజ్ పెటల్స్ డిజైనర్ బొటిక్ అనే ఇన్స్టా పేజ్ నుంచి తీసుకున్నామండి. అసలు ఎంత బాగున్నాయంటే అండి, నేను వేర్ చేసిన శారీ వచ్చేసి జమ్దాని శారీ, పైతని వీవింగ్ పళ్ళు వచ్చింది. అలాగనే అమ్ము డ్రెస్ వచ్చేసి handloom muslin Jamdani with Paithani weaving దుపట్టాతో వచ్చిందండి. విత్ స్టిచ్చింగ్తోనే తీసుకున్నానండి. చూస్తుంటే కనుక నా బ్లౌజెస్ అన్నీ కూడా ఈ మధ్య కొంచెం డిఫరెంట్గా ఉంటున్నాయి కదండి, అవన్నీ కూడా ఇలా రోజ్ పెటల్స్ వాళ్ళ దగ్గరనే నేను స్టిచ్చింగ్ చేయించాను. నా బ్లౌజెస్ కానీ అలాగనే అమ్మో డ్రెస్సెస్ కూడా చాలా బాగా కుదిరాయండి. మీరు ఎక్కడి నుంచైనా బ్లౌజులు పంపించినా వాళ్ళు స్టిచ్చింగ్ అనేది చేసిస్తారు. All over India free shipping అండి. అంతేకాకుండా మన బడ్జెట్లో మనకు నచ్చినట్టుగా కస్టమైజ్ అనేది చేయించుకోవచ్చు అనమాట. ఇక నేను వేర్ చేసిన శారీ ఇంకా రకరకాల డిజైనర్ శారీస్, అంతేకాకుండా డిజైనర్ డ్రెస్సెస్ మంచి క్వాలిటీతో రీజనబుల్ ప్రైజెస్లో బ్లౌజెస్ అయితే సూపర్గా ఉన్నాయండి. నాకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళ ఇన్స్టా పేజ్ లింక్, అంతేకాకుండా వాళ్ళ WhatsApp group లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఇంకా దీపాలు వెలిగించేదానికి మా రూమ్ పక్కనే అలా పూల మొక్కలు ఉంటే కొన్ని పూలు తీసుకునేసి ఇలా ఆటోలో బయలుదేరాము. రూమ్కి దగ్గరలోనే ఉంటుందండి ఆలయము. ఇక్కడికి వచ్చామన్నమాట. ఎక్కువగా పెద్దగా అంత ఎక్కువ రష్ అయితే లేరు కానివ్వండి, అక్కడక్కడ అలా ఉన్నారు.
టైం వచ్చేసి ఆరు పది అలా కావచ్చిందండి. అసలుకి ఎంత ప్లెజెంట్గా ఉందంటే అండి, చూస్తుంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఇక్కడ రాజగోపురం చూస్తే చాలండి, మనసు పులకరించిపోతుందనమాట. అంత మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయి. పోయినసారి అరుణాచలం వచ్చినప్పుడు పెద్దది పూలమాల అనేది తీసుకొని వెళ్ళాం, కానీ అక్కడ స్వామివారికి అందు ఏం వేయలేదండి. అందుకని ఇప్పుడైతే మాత్రం పూలమాల అందు ఏం తీసుకెళ్ళలేదనమాట. ఓన్లీ రాజగోపురం దగ్గర ఇలా దీపాలు వెలిగించేసి అలాగనే అంత ఇంత మనము ఏదైనా కానీ స్వామివారికి సమర్పించాలి ఎంత అనుకుంటే కనుక అంత హుండీలో వేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడ పూలమాలలు ఏమీ తీసుకెళ్ళలేదండి. మీకు ఇంట్రోలో చెప్పాను కదండి, ఈ కార్తీక మాసంలో మా ఇంట్లో మాకు జరిగిన మహా అద్భుతం అదేంటంటే అండి, ఇదిగోండి కార్తీక మాసం తొలి సోమవారము అరుణాచలంలో ఉసిరి దీపం. అది మా చెట్టుకు కాసిన ఉసిరికాయతో. రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నానండి. మా ఉసిరి చెట్టు దగ్గర దగ్గర ఆరు సంవత్సరాల పైనే అయిందనమాట నాటి. ఒక్క కాయ ఒక్క పిందె అనేది లేదు అసలుకి. రెండేళ్ళ నుంచి ఎప్పుడు కాయలు కాస్తుందా, ఆ కాయలతో నేను ఎప్పుడు దీపం వెలిగిస్తానా కార్తీక మాసంలో అని వెయిట్ చేస్తున్నాను. మొన్న మొన్నటి వరకు కూడా అసలు ఒక్క కాయ కూడా కనపరాంది. సడన్గా ఇలా అరుణాచలము ఇలా వెళ్ళాలి అనుకునే టయానికి ఒకే ఒక్క కాయ అండి. మీరు చూస్తున్నారు కదండి, చెట్టుకు ఎక్కడనే కానీ పూత కానీ పిందెలు కానీ ఏమీ లేవు. సడన్గా ఒకరోజు అలా బయట నడుస్తూ ఉంటే సడన్గా ఆ ఉసిరికాయ ఒక్కటి కనిపించిందండి. ఆ అరుణాచలేశ్వర స్వామినే ఇలా మేము వచ్చేసి ఆయన దర్శన భాగ్యం ఉంది మాకని చెప్పేసి ఇలా మా చెట్టుకు కాసిన ఒకే ఒక్క ఆ ఉసిరికాయతో దీపం వెలిగించుకోవాలనేసి అలా మాకు దర్శన భాగ్యం కల్పించాడా అని అనిపిస్తుందండి. చాలా సంతోషంగా అనిపించిందనమాట. అనుకున్నాము ఇలా అరుణాచలం వెళ్ళాలి అనుకున్నాము. నెక్స్ట్ డేకే అలా కనిపించిందండి కాయ. అది ఆ శివయ్య అద్భుతమనే చెప్తానండి నేనైతే కనుక. లేకుంటే ఒక్క కాయ లేదు అసలు, ఇంకేం లేదండి. ఓన్లీ అదిగోండి మీరు చూసారు కదా ఉసిరి చెట్టుకు అదొక్క కాయనే కాసింది. అదొక్కటి తీసుకొని వచ్చేసి ఇలా అరుణాచలంలో కార్తీక సోమవారం రోజు ఇలా రాజగోపురం ఎదుట స్వామివారికి ఉసిరి దీపం వెలిగించి ఇలా నలుగురము ఎక్కు ఇదిగోండి ఇక్కడ మట్టి ప్రమిదలలో కూడా దీపం వెలిగించేసి పూజ చేసాము. చాలా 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 సంతోషంగా అనిపించింది. స్వామి నువ్వు ఉన్నావు, లేకుంటే నేను ఎన్నోసార్లు మనం ఇంట్లో ఎలా పోట్లాడుకుని గొడవ పడుతుంటాం అలా నేను మా ఉసిరి చెట్టుతో గొడవ పడేదాన్నండి. ఉసిరికాయ నువ్వు ఎప్పుడు ఇస్తావు ఉసిరికాయలు, ఎప్పుడు నేను దీపారాధన చేయాలి, ఇన్నేళ్ళు అవుతుంది, పక్కన వాళ్ళవేమో మొన్న మొన్న నాటారు, వాళ్ళకన్నీ ఎన్ని కాయలు ఇస్తుంది చూడు, నువ్వు అసలు కాయలే ఇవ్వట్లేదు అని గొడవ పడేదాన్నండి నేను. అలాంటిది ఊరికి అలా నడుస్తున్నాను, పైన ఒక చిన్న సైజు గోలిగుండు ఉంటుంది అలా కనిపించింది అనమాట. నిజంగా ఉసిరికాయనేనా అని పైకి వెళ్ళి చూస్తే క్లియర్గా ఉసిరికాయనేనండి. ఎంత హ్యాపీగా అనిపించిందంటే అండి, నేనున్నాను నీకెందుకు ఈ సంవత్సరానికి ఇదొక్కటి కాయ తీసుకెళ్ళేసి అరుణాచలంలో దీపం వెలిగించు, నెక్స్ట్ ఇయర్ కల్లా నీకు దండిగా నేను కాయలు ఇస్తాను అని చెప్పినట్టుగా అనిపించింది. అలా దీపారాధన చేసుకునేసి స్వామివారిని మనస్ఫూర్తిగా చాలా సంతోషంగా పూజ చేసుకున్న తర్వాత ఇంగా ఆహ్, దర్శనానికైతే వచ్చామండి. అదనమాట ఈ కార్తీక మాసంలో మాకు జరిగిన అద్భుతం అని చెప్తాను. ఎందుకంటే అండి, పూత లేదు అస్సలకి, పిందే లేదు. సడెన్‌గా కాయను చూసేసరికి మాకైతే అద్భుతమని అనిపించింది. మీకు ఈ విషయం పెద్ద గొప్ప కాకపోవచ్చు కానండి, నిజంగా మాకైతే చాలా గొప్ప విషయం అండి. సడెన్‌గా పూత, పిందె నుంచి చూసినోళ్ళకి అలా అనిపిదనమాట. సడెన్‌గా చెట్టుకే ఒక కాయ ఉండింది. ఆ కాయ డైరెక్ట్‌గా స్వామివారి, అది అరుణాచలంలో కార్తీక తొలి సోమవారంలో ఆయన ఆహ్, పూజకు వినియోగించబడిందంటే మా చెట్టు చేసుకున్న అదృష్టం అని చెప్తాను. అంతేకాకుండా ఆ భగవంతుడు మాకిచ్చిన అనుగ్రహం అని చెప్తానండి. అంతేకాకుండా నేను బయట ఆహ్, దీపాలు వెలిగించిన తర్వాత కొన్ని దీపాలనేది అలాగనే ఉండించుకున్నాననమాట. అవి గర్భగుడిలో అండి. ఇది చూస్తున్నారు కదండీ! అరుణాచలంలో గర్భగుడిలో ఉన్న ఒత్తులతో ఇలా దీపం వెలిగించాను. అది గూడా ఆ దేవుడిచ్చిన అనుగ్రహంగానే భావిస్తానండి. మామూలుగా అయితే అందరం బయటనే దీపాలు వెలిగించేస్తుంటాం ఉన్న దీపాలన్నీ. నేనైతే కొన్ని అలాగనే ఉన్నించుకున్నాను. అవి డైరెక్ట్‌గా దర్శనానికి వెళ్ళేటప్పుడు గర్భగుడిలో అలా వెలిగించానండి. ఆహ్, ఆయన దర్శన భాగ్యం చాలా బాగా కన్నుల నిండుగా మనస్ఫూర్తిగా జరిగింది. చాలా సంతోషంగా అనిపించిందండి. ఆయన అనుగ్రహం అందరికీ ఉండాలి భగవంతుడా! అందరూ బావుండాలి, అందరిలో మేముండాలని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఇంక మా రూమ్‌కొచ్చేసి ఎలాగో ఇదిగోండి ఇట్లా రూమ్‌తో పాటు కాంప్లిమెంటరీ బ్రేక్‌ఫాస్ట్ అనేది ముగ్గురికుంది కదండీ. ఇంగ నేను కూడా బ్రేక్‌ఫాస్ట్ తీసుకునేసి అందరం ఇక్కడ ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ అనేది చేస్తున్నాము. సేమియా ఉప్మా, తర్వాత పొంగలి, ఇడ్లీ, తర్వాత ఊతప్పము. ఇంగ ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత వెంట వెంటనే తిరుపతికి బయలుదేరాలండి. కొంచెము వర్షం పడే సూచనలే ఉన్నాయి. అక్కడ కాణిపాకంలో వినాయకుడు మాకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా చాలా మంచిగా దర్శన భాగ్యం కల్పించాడు. అలాగనే ఇక్కడ అరుణాచలేశ్వరుడు కూడా మాకు మంచిగా దర్శన భాగ్యం కలిగించాడు. ఇంకా ఇక్కడ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి మాకు ఎలా దర్శన భాగ్యం కలిగిస్తాడో చూడాలి మరి. అదండి ఇవాల్టి వీడియో. కార్తీక మాసం తొలి సోమవారం రోజు అరుణాచలేశ్వర స్వామి వారి దర్శనము మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికి నచ్చింటుంది, అలాగనే యూస్ఫుల్ అయి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి మన ఛానల్ని. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాము. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.